Red Kite Aerospace C E O and M D గారు బబితారెడ్డి గారు మనతో ఉన్నారు. అసలు ఈ drone కాస్ట్ ఎంత, దీని సర్వీస్ ఎక్కడెక్కడ అందుబాటులో ఉండే అవకాశం ఉంది, అలాగే ఈ drone కు ఉన్నటువంటి ఫ్యూచర్స్ ఏంటి అనేది మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. బబితారెడ్డి గారు, ఈ drone కు ఉన్నటువంటి ఫీచర్స్ ఏంటి?
ఆ, మాది మేడ్ ఇన్ ఇండియా drone అండి. ఆ, మాది మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ వచ్చేసి కూకట్పల్లిలో ఉంది, ప్రశాంత్ నగర్ లో. సో మాది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్. అండ్ మా మేము drone తో పాటు ఏమేమి ఇస్తున్నామంటే ఫోర్ సెట్స్ ఆఫ్ బ్యాటరీస్ ఇస్తున్నాము, వన్ చార్జర్ ఇస్తున్నాము, ఎంకే ఫిఫ్టీన్ రిమోట్ ఇస్తున్నాము, ఇందులో ఇన్బిల్ట్ స్క్రీన్ ఉంటుంది, and one set of propeller ఇస్తున్నాము, ఒక టూల్ కిట్ ఇస్తున్నాము, వన్ ఇయర్ వారంటీ ఇస్తున్నాము, అండ్ ఎలిజిబుల్ క్యాండిడేట్స్ కి లోన్ ఇప్పిస్తున్నాము. ఎందుకంటే మాది డీజీసీఐ డీజీసీఏ సర్టిఫైడ్ drone అండి. అండ్ పైలట్ లైసెన్స్ కూడా ఇప్పిస్తున్నాం దీంతో పాటు. సో ఇదంతా ఒక whole package, commercial package create చేసాము. ఆ, ది- ఈ ప్యాకేజ్ వచ్చేసి six lakhs plus five percent G S T అండి. ఆ, మా drone స్పెషాలిటీ అంటే చైనా drone కి మా drone కి ఏంటి స్పెషల్ అంటే, మా drone వచ్చేసి ట్వంటీ టూ థౌసండ్ ఎంఏహెచ్ బ్యాటరీతో one one time full charge చేసి ఫోర్ ఏకర్స్ ఇస్తుందండి. ఇది ఇండియాలోనే ఏ drone ఇవ్వట్లేదు. సో ఇది మేము లైక్ టెస్టిమోనీస్ ఉన్నాయి, మేము ఆల్రెడీ are and D చేసాము. ఆల్మోస్ట్ మేము ఇప్పటికే ఒక థౌసండ్ డ్రోన్స్ దాకా సేల్ చేసాము.
ఓకే
సో చైనా drone కన్నా కూడా నేను అడ్- నా అడ్వైజ్ ఏంటంటే ఇంకా డీజీసీఏ సర్టిఫైడ్ డ్రోన్స్ మాత్రమే కొనండి, బయట ప్రైవేట్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి మోసపోవద్దు.
ఓకే
ఇంకొక బెనిఫిట్ నేనేం చేస్తున్నా అంటే మా దగ్గర ఎండ్ టు ఎండ్ సర్వీసెస్ అండి. We are giving like all all the spare parts ఏవైతే ఉన్నాయో అవన్నీ బ్రాండ్ బ్రాండెడ్ మాత్రమే ఇస్తాము. లైక్
అంటే ఈ మధ్య కాలంలో డ్రోన్స్ తీసుకున్నటువంటి కొంతమంది రైతులు ఈ డ్రోన్లలో కనుక ఏదైనా సమస్యలు తలెత్తితే వాటి సర్వీస్ కోసమే డ్రోన్లు కొన్నంత ఖర్చు పెట్టాల్సి వస్తుంది అంటూ కూడా వాపోతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఎందుకు ఆ పరిస్థితులు ఉన్నాయి?
అది నిజం, అది నిజం కూడా అండి. ఇప్పుడు మేము మేము మా వరకు మేము ఏం చేసామంటే నేను ఇందాక ఇంకా ఇంక్లూడింగ్ ప్యాకేజ్ లో ఈ ట్రైనింగ్ అనేది చెప్పలేదు. సో ట్రైనింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. First of all first initial stage లో ప్రాపర్ ట్రైనింగ్ తీసుకుంటే drone కి వచ్చే సమస్యలు ఏంటని ఆ- వాళ్ళకి అర్థమవుతుంది. సో నేను నా నా స్పెషల్ ఇంట్రెస్ట్ తోని ఈ ప్రాబ్లమ్ ఏదైతే వచ్చిందో దాన్ని దాన్ని క్లియర్ చేయడానికి నేను ఇచ్చిన ఆఫర్ ఏంటంటే మా దగ్గర ఒక ఫైవ్ డేస్ ఉండండి.
Okay. ఓకే
సో ఉన్నప్పుడు నేను ఈ ఫైవ్ డేస్ లో ఎండ్ టు ఎండ్ ట్రైనింగ్ ఇస్తాను.
ఓకే
సో that దాంట్లో మళ్ళీ మినిమం మైనర్ రిపేర్స్ ఏమైనా చేసుకోవాల్సి వచ్చినా కూడా నేనే నేర్పిస్తున్నాం అది. సో మా దగ్గర ఆల్మోస్ట్ ఒక థర్టీన్ పీపుల్ టెక్నీషియన్స్ ఉన్నారు.
okay
సో వీళ్ళందరూ like I T I candidates and engineering candidates ఉన్నారు. సో వీళ్ళు the perfect training and service ని నేర్పిస్తారు.
ఓకే అంటే రైతులు మీ దగ్గరికే వచ్చి గనక మీ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్కి వచ్చి వీటిని సందర్శించి ఇక్కడ కొంటే వారికి ఐదు రోజులు ట్రైనింగ్ మీరు ఇచ్చే పరిస్థితి ఉందంటారు.
సో మేజర్ అవును, ఫ్రీ ట్రైనింగ్ ఇస్తున్నాం అండి.
ఓకే
సో మేమేంటంటే మా మా అజెండా ఒకటే అండి. ఇప్పుడు మార్కెట్ లో ఆ, ఏదైతే ఆ, ఏమంటారు లీగల్ గా లేకుండా ఇల్లీగల్ గా చాలా డ్రోన్స్ అమ్ముడు పోయాయి. సో మేమేంటంటే డీజీ సర్టిఫికేషన్ కోసమే almost one and half to two years కష్టపడ్డాం. సో మేము వచ్చే లోపే ఆ, ఏదైతే జరగాలో అంత నష్టం జరిగిపోయింది మార్కెట్ లో.
ఓకే
ఇప్పుడు మా ఉద్దేశం ఏంటంటే ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ డ్రోన్స్ ఉన్న వాళ్ళు వచ్చినా పర్వాలేదు, వాళ్ళకు కూడా మేమే లైసెన్స్ ఇప్పించేసి ట్రైనింగ్ ఇస్తున్నాం. సో అది మా మా సోషల్ రెస్పాన్సిబిలిటీ లాగా కార్పొరేట్ అవేర్నెస్ కోసం అని మేము చేస్తున్నాం.
ఓకే.
సో వాళ్ళకి ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఎవరికైతే లేదో వాళ్ళకి మేము కల్పిస్తాము. అండ్ మా దగ్గర కొన్న వాళ్ళకైతే హండ్రెడ్ పర్సెంట్ అండి, like without perfect training or service మేము అసలు drone వాళ్ళకి చేతికి ఇవ్వం.
Okay.
So that's a main concept అనమాట. అండ్ మీరు అన్న పాయింట్కి వస్తే అవును, నిజంగా రైతు చాలా కష్టపడుతున్నాడు. ఎందుకంటే ఈ ప్రైవేట్ ఎవరైతే సంస్థలు ఉన్నాయో వాళ్ళ దగ్గర కొన్న వాళ్ళు చాలా మోసపోయారు. వాళ్ళు యాక్చువల్లీ చెప్పాలంటే ఒక రూపాయి పెట్టే దగ్గర పది రూపాయలు ఖర్చు పెట్టి మరీ కొనడం జరిగింది. అది కాకుండా ఈ నేర్పించే వాళ్ళకి ఆ కెపబిలిటీ ఉండదు. ఒక టెన్త్ ఫెయిల్ ఒక నార్మల్ పర్సన్ వచ్చేసి drone తీసుకొచ్చేసి మార్కెట్ లో అమ్మేశాడు. సో దానివల్ల దానివల్ల ఏంటంటే ప్రాపర్ అవగాహన లేక ఏదో ఎంతూజియాజం కొద్ది కొనేసి వెళ్ళి ఫ్లై చేసి క్రాష్ చేసిన సిచ్యువేషన్స్ కొన్ని వేల కొద్ది ఉన్నాయి.
ఓకే.
సో ఆ సిచ్యువేషన్ లో మళ్ళీ సర్వీస్ ఇవ్వరు, ఎందుకంటే వాళ్ళకి రాదు, పనే రాంది డ్రోన్లు అమ్ముతున్నారు. అమ్మిన టైంలో సర్వీస్ ఎలా ఇస్తారు, ఇవ్వట్లేరు. ఆ ఇంకా నిజం చెప్పాలంటే మన రైతులు చాలా చాలా టాలెంటెడ్ అండి. వాళ్ళు ఇలా పడుతూ లేస్తూ కూడా నేర్చేసుకున్నారు, నేర్చుకుని అందులోనే ఈదుతున్నారు కూడా.
ఓకే.
సో ఎందుకంటే సి అండి సింపుల్, ఒక ఫార్మర్ దగ్గర ఒక ఆరు లక్షలు ఏడు లక్షలు డబ్బులు ఉండాలంటే చాలా కష్టమైన పని. సరే అంత కష్టమైనా కూడా వాళ్ళు డబ్బులు అరేంజ్ చేసుకుని ఇది కొత్త టెక్నాలజీ వచ్చింది మేము తీసుకుంటాం వాడుకుంటాం అన్న సిచ్యువేషన్ లో ఇలా ఒక దోపిడీ జరగడం వల్ల కూడా వాళ్ళు ఇంకా సరే ఇంకా ఒక ఛాన్స్ ఇస్తున్నారు అందరికి.
ఓకే.
లైక్ ఓకే టెక్నాలజీ వచ్చింది దీన్ని వాడదాము అన్నట్టుగా వాళ్ళ సొంతంగా నేర్చుకున్న వాళ్ళు సొంతంగా ప్రయోగాలు చేసి సర్వీస్ కూడా వాళ్ళు చేసుకుంటున్నారండి లిటరలీ. ఇంకా అంటే అమ్మిన వాళ్ళకన్నా కూడా కొన్న వాళ్ళు చాలా గ్రేట్ అని నేను చెప్తా.
అంటే ఇప్పటి వరకు రెడ్ కైట్ ఏరోస్పేస్ నుంచి మీరు ఎన్ని డ్రోన్ల వరకు రైతులకు అమ్మింటారు?
యాక్చువల్ రెడ్ కైట్ ఏరోస్పేస్ అనేది స్పేర్ పార్ట్స్ ప్రొవైడ్ చేస్తుందండి.
Okay.
వేరేస్ మాకు ఇంకా రెండు కంపెనీస్ ఉన్నాయి, మేము అందరం కలిసి కొలాబరేట్ అయ్యాము, ఫోర్ కంపెనీస్ టుగెదర్. సో ఒక ఇద్దరు కంపెనీలు వచ్చేసి డిజిసిఏ సర్టిఫైడ్ డ్రోన్స్ ఇస్తున్నారు, ఒక కంపెనీ వచ్చేసి spare parts at a very reasonable and wholesale prices.
Okay. Okay.
All spare parts మీరు పిన్ నుండి స్టార్ట్ చేసి ఎవ్రీథింగ్ మా దగ్గర అవైలబుల్ ఉంటుంది. ఇక మీరు మార్కెట్లో ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. అండ్ థర్డ్ థింగ్ వచ్చేసి ట్రైనింగ్ అండ్ పైలట్ లైసెన్స్ కూడా ఇప్పిస్తున్నాం. So Like this ఒక ఫోర్ కంపెనీస్ ఒక దగ్గర పనిచేస్తూ we are taking this industry forward.
Okay.
ఎందుకు అంటే ఆల్రెడీ మార్కెట్ లో ఎంతైతే ఎస్టాబ్లిష్ అయిన ప్లేయర్స్ ఉన్నారో ఈ అంటే లీగాలిటీస్ లేవు వాళ్ళకి.
ఓకే.
సో లేకున్నా కూడా ధైర్యంగా చాలా ధైర్యంగా సేల్స్ చేస్తున్నారు ఓపెన్ మార్కెట్ లో. సో వాళ్ళని అధిగమిస్తూ మేము రైతులకు చేరువ అవ్వాలంటే ఈ నాలుగు కంపెనీలు ఒక దగ్గర ఉండి పనిచేస్తున్నాం.
ఓకే. ఈ డ్రోన్లలో ఏదైనా సమస్యలు తలెత్తితే మీ దగ్గరే సర్వీస్ ఉందా?
అన్ని అండి ఎండ్ టు ఎండ్ మా దగ్గర. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను నేను ఒకటి క్లారిటీ తెచ్చుకున్నా అండి. ఏంటంటే రైతు అనేవాడు కష్టపడి ఒక టెక్నాలజీ అడాప్ట్ చేసుకోవాలంటే అతను ఎంత అన్ఎడ్యుకేటెడ్ అయినా కూడా తన కొద్ది గొప్ప నాలెడ్జ్ కల్పించాల. లైక్ వాళ్ళకున్న వాళ్ళకున్న అనుభవం కొద్దీ, ఒక చదువుకున్న వాళ్ళ దగ్గర లేని అనుభవం వాళ్ళ దగ్గర ఉంటుంది, వాళ్ళు అన్ని పనిముట్లు వాడగలుగుతారు. సో drone అనేది చాలా సింపుల్ టెక్నాలజీ, దీన్ని చాలా కాంప్లికేట్ చేసి మార్కెట్లో వదిలేశారు కదా. మేమేం చేస్తున్నామంటే ఎంత అన్ఎడ్యుకేటెడ్ అయినా కూడా వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ వర్క్ నేర్పిస్తున్నాం. ఇదేంటి, ఈ స్పేర్ పార్ట్స్ ఏంటి, దేనికి వాడతాం, ఎందుకు ఆ ప్రాబ్లం వస్తుంది అనేది మేము ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం.
ఓకే.
అంటే ఒక ఐదు రోజులు మా దగ్గర ఉండడం వల్ల వాళ్ళకి ఎండ్ టు ఎండ్ ప్రతి ఒక్కటి నేర్పించి, సరే అంతగా అంత నేర్పించినా అర్థం కావట్లే అనే సిచ్యువేషన్ లో మా దగ్గర ఇంచుమించు ఇరవై మంది పనిచేస్తున్నారండి. ఇరవై మందిలో అందరూ టెక్నీషియన్స్.
ఓకే.
అందరూ ఆల్మోస్ట్ బీటెక్ క్యాండిడేట్స్ ఉన్నారు, సో ఏరోనాటికల్ ఇంజనీరింగ్ స్టూడెంట్స్ ఉన్నారు, ఐటీఐ టెక్నీషియన్స్ ఉన్నారు. సో వీళ్ళందరినీ వాళ్ళకి ఒక్కొక్క ఫార్మర్ కి ఒక లైక్ ఒక టెన్ ఫార్మర్స్ కి ఒక ఒక పర్సన్ అప్పచెప్పేస్తున్నాం. ఇలా వాళ్ళు వీడియో కాల్లో వాళ్ళకి అక్కడ సమస్య తలెత్తింది అనుకోండి, వీళ్ళు ఎక్కడ నుండి ప్రెజెంటేషన్ ఇస్తారు.
సాధారణంగా ఈ డ్రోన్ స్ప్రేయర్స్ లో ఎక్కువగా ఏ ఏ పార్ట్స్ లో సమస్యలు తలెత్తే అవకాశం ఉంది అంటారు?
పర్ఫెక్ట్ గా నేర్చుకుంటే అయితే ఎక్కువ సమస్య అసలు లేదండి drone లో. ఇది చాలా యాజ్ సింపుల్ యాజ్ technology.
అంటే అసలు Drone లో drone వినియోగం కనుక పెరిగితే, ఎక్కువగా వినియోగిస్తూ ఉంటే ఈ drone లో ఏ ఏ పార్ట్లు ఎక్కువగా అంటే తొందరగా డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది?
Yeah అవును, మామూలుగా అయితే drone ఏదైతే కొత్త drone ఉంటుంది కదండి, ఒక మంచి ట్రైన్డ్ పైలట్ చేతిలో పెడితే ఏ పార్ట్స్ ఖరాబ్ అవ్వవు, ఓన్లీ రెక్కలు, ఇవి ప్రొపెలర్స్ అంటాం. సో ఇవి వేరంటారు ఒక హండ్రెడ్ నుండి త్రీ హండ్రెడ్ ఏకర్స్. ఒకవేళ కాపీ ప్రోడక్ట్ వేస్తే హండ్రెడ్ ఏకర్స్ కే ఇది పాడైపోతాయి. ఇది థ్రస్ట్ ఇవ్వదు అనమాట. కొంచెం ఏమైనా క్రాష్ వచ్చినా ఏదైనా చిన్న బ్రేక్ వచ్చినా ఇది పనిచేయదు, drone టిల్ట్ అయి కింద పడిపోతుంది.
ఓకే.
సో ఇదొకటి. అండ్ బ్యాటరీస్ అనేది ఒక త్రీ హండ్రెడ్ ఏకర్స్ అండి. నా drone పైన ఫోర్ హండ్రెడ్ ఏకర్స్ ఇస్తుంది.
Okay.
నేను ఇంకా అథెంటికేషన్ చెప్పాలంటే త్రీ ఫిఫ్టీ ఏకర్స్ ఇస్తుంది. So Three fifty acres అయిపోగానే దాని దాని పని తనం అయిపోతుంది.
Okay. ఓకే.
ఆ తర్వాత అంటే నేను చెప్పిన నాలుగు ఎకరాలు ఇవ్వకపోవచ్చు, ఒకవేళ సెల్స్ ఇంకా డ్యామేజ్ అవ్వకపోతే రెండు ఎకరాలు ఒక ఎకరం అలా ఇస్తుంది అది.
ఓకే.
సో మేజర్ గా మనం చేంజ్ చేయాల్సింది ప్రొపెలర్స్ అండ్ బ్యాటరీస్ అండి.
Okay.
Okay, so ఇవి బ్యాటరీ సెట్ ఇప్పుడు మేము మార్కెట్ లో ఆల్మోస్ట్ నలభై ఐదు నుండి అరవై వేలు ఇష్టం వచ్చిన రేట్లకు అమ్ముతున్నారు.
Battery set ఎంత?
మేము వచ్చేసి thirty eight thousand including G S T ఇస్తున్నామండి. ఇది Farmer కి చాలా చేరువగా తెచ్చిన నేను.
Okay.
నిజం చెప్పాలంటే ఒక ఆరు నెలల ఇన్వెస్టిగేషన్ తర్వాత తెలిసింది ఏంటంటే మార్కెట్ లో ఎవరైతే ప్రైవేట్ వాళ్ళు ఉన్నారో, గవర్నమెంట్ అప్రూవల్స్ లేని వాళ్ళు ఉన్నారో వాళ్ళు బీభత్సమైన రేట్లకు అమ్మారు.
Okay.
సో ఫార్మర్ ఆ బ్యాటరీ కొనడానికి వెనకాడి drone కొనడం బంద్ చేశాడు.
ఓకే.
ఎందుకంటే దీన్ని ఎవ్రీ టైం రీఛార్జ్, మూడు వందల ఎకరాలు కొట్టారంటే దాన్ని మార్చాలా, మార్చాలంటే అరవై వేలు అంటే పెట్టలేరు ఫార్మర్.
Okay.
Actual price వచ్చేసి దాన్ని ముప్పై ఎనిమిది వేలు ఇంక్లూడింగ్ జిఎస్టీ అండి. మేము Including bills ఇస్తాము.
Okay.
అండ్ ఏది చేసినా open transparency ఉంటుంది.
One year వారంటీయా?
One year warranty and service కూడా ఫ్రీ అండి. వన్ ఇయర్ సర్వీస్ కూడా ఇస్తాము.
ఓకే.
ఇన్ కేస్ మాది హ్యూమన్ ఎర్రర్ లేకపోతే one year warranty, but human error మేము ఏదైతే ట్రైనింగ్ ఇస్తున్నామో ఆ ట్రైనింగ్ లో పర్ఫెక్ట్ అయ్యి వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ నేర్చుకొని వెళ్ళిన తర్వాత కూడా అయిందనుకోండి, అది అది మన మన చేతిలో లేదు, క్రాష్ అవుతుంది. సో మేము వెరీ మినిమం కాస్ట్ కి రిపేర్ చేసి ఇచ్చేస్తున్నాం.
ఓకే. ఓకే అండి, thank you so much.
Yeah, thank you అండి.